Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లు అండి. ఈరోజు చూస్తున్నారు కదండి, ఈరోజు వచ్చేసి మార్చి ముప్పై అనమాట. ఈరోజు సభకైతే చూసుకోవచ్చు మీరు ఎంతమంది హాజరయ్యారని. ప్రతి జిల్లా నుంచి అయితే వస్తున్నారండి ఇక్కడ. ఇదిగోండి, అలాగే చూసుకుంటే ప్రతి జిల్లా నుంచి ఎన్ని బస్సులు వచ్చినాయో చూడొచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొత్తం అయితే ప్రతి ఒక్క జిల్లా నుంచి అయితే ఏలేశ్వరం, మన జంగారెడ్డిగూడెం, అలాగే నరసరావుపేట, పొదిలి, గుంటూరు, కర్నూలు, కాకినాడ, అన్నీ ఎక్కడి నుంచి ఎన్ని బస్సులు ఉన్నాయి అన్నీ వస్తున్నాయి, చూడొచ్చు మీరు. అలాగే మనం ఒకసారి వెళ్ళి చూద్దామండి. అటువైపు కూడా ఉన్నాయి మనకి చాలా బస్సులు అనేవి, అవి కూడా వెళ్ళి చూపిస్తా మీకు. ఇదిగోండి, మనకి ఇలాగా పక్కనైతే పార్కింగ్ చేసుకుంటున్నాడండి బస్సులు మొత్తం చూసారా. ఇదంతా వచ్చేసి మనకి పార్కింగ్ అండి. అలాగే మనకి బ్యాక్ సైడ్ సభ మొదలవటానికి ఇంకొన్ని నిమిషాలే ఉందండి, అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, ఒకసారి ఇటువైపు కూడా చూడండి, మనకైతే ప్రతి జిల్లా నుంచి అయితే వచ్చినాయండి బస్సులు. అలాగే అటువైపు కూడా చూడండి, ఇంకా వస్తానే ఉన్నాయండి బస్సులు అయితే మనకి. అటువైపు కూడా ఉన్నాయండి చాలా బస్సులు, చూపించా కదా, అటువైపు కూడా చాలా బస్సులు అయితే ఉన్నాయి. ఆ ముందు కనిపించేది వచ్చేసి మన సచివాలయం అండి అది. వచ్చిన వాళ్ళ కోసం వాటర్ కూడా అయితే వాటర్ ఫెసిలిటీ కూడా పెట్టారండి. ఇదిగోండి, ఇదిగోండి ఇటువైపు వెళ్తే మన వెలగపూడి సచివాలయం అండి. మనం అటు నుంచి వెళ్ళి ఆ ఒకసారి ఆ సభ మీద ఒక లుక్ అయితే వేద్దామండి. ఇదిగోండి, మన సీఎం గారు అయితే వచ్చారండి. ఇప్పుడండి కరెక్ట్గా ఐదు ఇరవైకి అయితే స్టార్ట్ అయింది మీటింగ్.
ये ड्रोन है।
कैमरे वैमरे कुछ लग रहा है, क्या है ये? लाइट है।
वही तो बोल रहा हूँ, अमेरिकन प्रेसिडेंट का मोटर केड लग रहा है, ऐसे लग रहा है।
किसी में हो सकता है ना?
होटल गाड़ी में। अरे
नहीं, किसी में हो सकता है।
भाई, हम इस वाली गाड़ी में
लाइट नहीं है।
पीएम थोड़ी ना किसी भी गाड़ी में किसी भी कौन ही मुश्किल है। मर्सिडीज यार, मर्सिडीज नहीं
यहाँ तो यार कौन ही माने भाई, जो इतनी नहीं बनाई
अभी तो मर्सिडीज का भी मोटर केड बना सकते हैं। प्रधानमंत्री साहब रोल में आते हैं,
है।
आ ही जाएगा।
मोबाइल से
पाँच मिनट।
ఇది మొత్తం మన సెక్రటరియట్ రోడ్ అండి. ఇప్పుడే అనమాట సీఎం గారు లోపల హెలికాప్టర్లో దిగి ఇప్పుడు కాన్వే అయితే వెళ్ళింది, చూసారు కదండి. ఇది మొత్తం చూసారు కదండి, ప్రతి జిల్లా నుంచి బస్సులు ఎక్కడెక్కడ నుంచి, ఇదైతే గుంటూరు నుంచి వచ్చింది. అలాగే చూసుకుంటే మనకి ఇది కూడా గుంటూరు నుంచే వచ్చిందండి. బస్సు అయితే మనకి పొన్నూరు నుంచి వచ్చింది. అలాగే ఇవన్నీ గుంటూరు సైడ్ నుంచే ఎక్కువ వచ్చినాయండి. ఈ రోడ్లో చూసారు కదండి, చెట్లకి పూలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ రోడ్లకు పక్కన నాటిన ఈ చెట్లు కూడా చాలా బాగున్నాయండి. రోడ్డు కూడా చాలా బాగుంది.
ఒకసారి మనం ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తా అండి. ఇప్పుడే మన సీఎం గారు కూడా వెళ్ళారు కదండి, కొంచెం హడావుడిగా అయితే ఉండిద్ది. వెళ్ళి చూద్దాం మీటింగ్ దగ్గర కూడా. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు లోపలికి వచ్చామండి.
ఎదగాలి, ఎదరికి చేయాలి, మనం పని చేయాలనేది అత్యున్నత ఉన్నత స్థాయికి చేరిన పది శాతం, అత్యంత దిగువన ఉన్న ఒక ఇరవై శాతం ప్రజల్ని, కష్టాలు ఉన్న ప్రజలకి మనం ఏమి చేయగలం?
లోపలికి వచ్చి చూపిస్తున్నా మీకు. ఇందాక మనం చూసాం కదండి, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, వాళ్ళ డిప్యూటీ సీఎం గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చేసారండి.
సినిమాల్లో చాలా తేలిక,
మన పవన్ కళ్యాణ్ గారు అయితే స్పీచ్ ఇస్తున్నారండి మనం లోపలికి వచ్చే టైంకి.
ప్రభుత్వం చేపడితే దానికి మించిన గొప్పది ఏముండదు. వ్యక్తులు చేపడితే ఒకటి, కృష్ణారెడ్డి గారు చేపడతారు, సునీల్ గారు చేపడతారు, గోయంకా గారు చేపడతారు. కానీ వ్యక్తులు చేసేది, వ్యాపార సంస్థలు చేసేది ఎంతైనా సరిపోదు ఇన్ని కోట్ల మంది ప్రజలకి. అందుకని ప్రభుత్వం పూనుకుంటే, ఒక విజనరీ లీడర్ పూనుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందనేది ఈ రోజున ఈ పథకం, ఈ బీ ఫోర్ కార్యక్రమం చూస్తుంటే జీరో పావర్టీ కోసం ఇది ఎంత అద్భుతంగా ఉంటుంది భవిష్యత్తులో. దీనికి కావాల్సిందల్లా ఒక విజన్ ఉన్న నాయకులకి మనందరం కూడా అండగా ఉండి, అద్భుతం వ్యాపార సంస్థలు వెళ్ళినా, ఎంటర్ప్రెన్యూర్స్ వెళ్ళినా వాళ్ళు పెట్టుబడులు పెడుతుంటే మాకు.
ముందుకెళ్ళి చూపిస్తాను ఒకసారి.
ఉగాది అంటే మనందరికీ నూతన సంవత్సర వేడుక, తెలుగువారి తెలుగు మొదటి పండుగ.
ఇదిగోండి, మనం అయితే క్లోజ్కి వచ్చామండి. మన చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడుతున్నారు, అలాగే పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు.
అలాంటి పండుగ రోజున ఏ కార్యక్రమమైనా చేస్తే జయప్రదం అవుతుంది. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనే సంకల్పానికి ఈరోజు శ్రీకారం చుట్టానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మిత్రులు, జనసేన అధ్యక్షులు, జన సైనికులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు తప్ప వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆలోచించరు. అలాంటి కూడా నష్టం రాకుండా, ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా, ఎలాంటి ఫేవర్స్ తీసుకోకుండా ముప్పై సంవత్సరాలుగా హెరిటేజ్ నడుస్తా ఉందంటే ఒక ప్రొఫెషనల్ కంపెనీగా అది ఆ కంపెనీ చూపించే సమర్థత.
ఈ ఫ్రెండ్స్, మన పీ ఫోర్ సభ యొక్క వీడియో అయితే మరి నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరన్నా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి.
దాంతోనే కాదు.